ములుగు జిల్లా ములుగు జిల్లాలోని ప్రభుత్వ నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఎనిమిది మంది సభ్యుల లొంగుబాటు లొంగిపోయిన వారిలో డివిజన్ కమిటీ సభ్యులు పార్టీ సభ్యులు మలేషియా సభ్యులు పోలీసులు ఎదుట లొంగుబాటు కోరుకున్న ఊరుమిన్న అనే కార్యక్రమం ద్వారా వీరు లొంగిపోయినట్లు జిల్లా ఎస్పీ శబరీష్ ఐపీఎస్ ప్రెస్ మీట్ ద్వారా వెల్లడి సిపిఐ మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్న వివిధ వివిధ సరెండర్ అవ్వాలని అప్పీల్ చేస్తూ తెలంగాణ పోలీస్ డీజీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు ఊరు కన్నా ఊరు విన్న మన ఊరికి తిరిగి రండి అనే ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాను దీంట్లో మీకు తెలుసు చాలామంది ముందుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలన్నీ చూసుకొని అట్రాక్ట్ అయ్యి ముందుకొచ్చి సరెండర్ అవుతున్నారు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా ములుగు జిల్లాలో ఇప్పటి వరకు ఫిఫ్టీ టూ మెంబర్స్ సరెండర్ అయ్యారు దీంట్లో భాగంగానే ఈరోజు కూడా సరెండర్ పాలసీకి అట్రాక్ట్ అయ్యి వయలెన్స్ ని నచ్చకుండా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలని నక్సలిజం మార్గాన్ని వదిలేసి ఈరోజు ఎయిట్ మెంబర్స్ సరెండర్ అవడం జరుగుతుంది వారి వివరానికి వెళ్తే మడకం అహిత ఈయన బీబీసీఎం ర్యాంక్ తాము సన్ని పార్టీ మెంబర్ కోవాసి దేవి పార్టీ మెంబర్ ఓఎం దేవి పార్టీ మెంబర్ సోడి అయితే అలియా సంగీత పార్టీ మెంబర్ మడకం కోసీ పార్టీ పార్టీ మెంబర్ ముచ్చకి బామన్ మిలిషియా మెంబర్ మడకం అయితే పార్టీ మెంబర్ వీళ్ళు అందరూ కూడా వారి సీనియర్ కేడర్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఛత్తీస్గఢ్లో చాలా ఆఫెన్సెస్ లో పాల్గొనడం జరిగింది జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు యాజ్ టోల్డ్ లియర్ ములుగు జిల్లాలో టూ డివి ర్యాంక్ అండ్ సిక్స్ ఏసీఎం లెవెన్ పార్టీ మెంబర్స్ అండ్ వేరియస్ కేడర్స్ లో పనిచేస్తున్న మిగతా ముప్పై మూడు మందిని కూడా సరెండర్ అవ్వడం జరిగింది సో ఐ అపీల్ టు ఎవ్రీ వన్ వివిధ కేడర్లు పనిచేస్తున్న సిపిఐ మావోయిస్టు సభ్యులకి అపీల్ చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం ముందు పోలీసుల ముందు సరెండర్ అవ్వండి సరెండర్ కమ్ రిహాబిలిటేషన్ పాలసీలో ఉన్న ఫెసిలిటీస్ని బెనిఫిట్స్ని యూజ్ చేసుకొని ప్రశాంతంగా ఫ్యామిలీస్తో జీవితం గడపాలని కోరుతున్నాను వీళ్ళందరికీ కూడా ఇప్పుడు డివిసిఎం ర్యాంక్ అయితే వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ అండ్ ఏసీఎంకి ఫోర్ ల్యాక్స్ అండ్ పార్టీ మెంబర్స్కి వన్ ల్యాక్ రివార్డ్ ఉంటుంది సో ఇప్పుడు ఇమీడియేట్లీ వీరందరికీ కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇమీడియట్ అసిస్టెన్స్గా ఇస్తున్నాము అండ్ రిమైనింగ్ అమౌంట్ ఏముందో వారికి అందరికీ కూడా డిడి రూపంలో ఆఫ్టర్ ఆఫ్టర్ సమ్ డేస్ వెరీ సూన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ